వందే మాతరం. నేను మీ journalistnavatha. సిడ్నీలో ఉగ్రదాడి జరిగింది కదా, అందరికీ తెలిసిందే. ఆ మృతుల సంఖ్య 16కు పెరిగిపోయింది. ఆసుపత్రుల్లో 40 మంది సిడ్నీ బాండీ బీచ్ సమీపంలో హనుక్కా వేడుకలో జరిగిన ఘోర కాల్పుల ఘటనకు బాధ్యులయ్యారు. ఈ ఇద్దరు తుపాకీదారులను పాకిస్తాన్ సంతతికి చెందిన తండ్రి కొడుకులుగా గుర్తించినట్లు new south Wales పోలీసులు తెలిపారు. ఈ దాడిలో ఇతర దాడిదారులు ఎవరూ పాల్గొనలేదని కూడా వారు ధృవీకరించారు. 50 ఏళ్ల తండ్రి సంఘటనా స్థలంలోనే మరణించడంతో మృతుల సంఖ్య 16కు చేరింది. కాగా అతని 24 ఏళ్ల కుమారుడు ఆసుపత్రిలో విషమ పరిస్థితిలో ఉన్నాడు. ఆస్ట్రేలియా హోంమంత్రి ప్రకారం బాండి కాల్పుల దాడిలో పాల్గొన్న తండ్రి 1998లో విద్యార్థి వీసాపై ఆస్ట్రేలియాకు వచ్చాడు. కుమారుడు ఆస్ట్రేలియాలో జన్మించి పౌరుడు. ఆస్ట్రేలియాలోని బాండి బీచ్లో హునుక్కా మొదటి రోజును జరుపుకుంటున్న యూదులు సమాజాన్ని లక్ష్యంగా చేసుకుని జరిగిన కాల్పుల్లో మృతుల సంఖ్య 16కు పెరిగింది. కనీసం 40 మంది ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారని న్యూ సౌత్ వేల్స్ పోలీసులు సోమవారం ధృవీకరించారు. అప్పటి నుంచి యూదులు సామాజిక కార్యక్రమాల చుట్టూ భద్రతను పెంచారు. దర్యాప్తు కొనసాగుతున్నందున ఊహాగానాలు చేయవద్దని అధికారులు ప్రజలను కోరారు. ఆదివారం సాయంత్రం సుమారు 6:30 తండ్రి కొడుకులైన నిందితులు క్యాంబెల్ పెరేడ్లోని పాదాచారుల ఫుట్ బ్రిడ్జ్ పైకి నడుచుకుంటూ వెళ్లి అక్కడి నుంచి సమీపంలోని పార్కులో హనుక్కా మొదటి రోజును జరుపుకుంటున్న పెద్ద జనసమూహం వైపు ఉత్తరం వైపు కాల్పులు జరగడం ఫుటేజ్లో కనిపించింది. ప్రత్యేకంగా యూదుల సమాజాన్ని లక్ష్యంగా చేసుకుని ఈ దాడి హనుక్కు మొదటి రోజును జరుపుకోవడానికి వందలాది మంది ప్రజలు గుమ్మిగూడినప్పుడు జరిగింది. దీనిని అధికారికంగా ఉగ్రవాద దాడిగా ప్రకటించారు. సాజిద్ అక్రమ్ సంఘటనా స్థలంలోనే మరణించగా నవీద్ అక్రమ్ ఆసుపత్రిలో పోలీసుల పర్యవేక్షణలో ఉన్నాడు. ఈ దాడిలో కనీసం 40 మంది గాయపడ్డారని, దీనిని యూదుల సమాజంపై ఉద్దేశపూర్వకంగా చేసిన దాడిగా పోలీస్ కమిషనర్ మా లాన్యూన్ అభివర్ణించారు. 50 ఏళ్ల వ్యక్తికి అక్కడి తుపాకీలు కలిగిన ఉండడానికి లైసెన్స్ ఉందని, ఆదివారం 6 రిజిస్టర్ తుపాకులను బీచ్ కు తీసుకువచ్చాడని లాన్యూన్ చెప్పారు. కాల్పులు జరిపిన వారిలో ఒకరు పోలీసులకు తెలిసిన వ్యక్తి, కానీ దాడికి ప్రణాళిక వేస్తున్నట్లు ఎటువంటి సూచన లేదని పేర్కొన్నారు. ఇటీవల ఉద్యోగం కోల్పోయిన ఇటుక పనివాడైన నవీద్ అక్రమ్ వారాంతంలో చేపల వేటకు వెళ్తున్నానని కుటుంబ సభ్యులకు చెప్పాడు. పోలీసులు అతని బోనిరిగ్లోని ఇంటిని, తండ్రి కొడుకులు బస చేస్తున్న క్యాప్సీలోని ఒక స్వల్పకాలిక అద్దె ఇంటిని సోదా చేశారని తెలుస్తోంది. లాన్సన్స్ ప్రకారం కాల్పులు జరిపిన వారిలో ఒకరు అధికారులకు తెలిసిన వ్యక్తే, కానీ మాకు తెలిసిన ఆ వ్యక్తి గురించి పోలీసులకు చాలా తక్కువ సమాచారం ఉంది. కాబట్టి ఆ సమయంలో మేము స్వయంచాలకంగా గమనించే వ్యక్తులలో అతను ఒకరు కాదు. సెమిటిజం వ్యతిరేకతపై కఠిన వైఖరి తీసుకోవడంలో విఫలమయ్యారని ఆరోపిస్తూ ఇజ్రాయెల్ ప్రధానమంత్రి బెంజమిన్ నేతన్యాహు నుండి ఆస్ట్రేలియా ప్రధానమంత్రి ఆంథోనీ ఆల్బానిస్ విమర్శలను ఎదుర్కొన్నారు. ఆల్బానిస్ ఈ విమర్శలకు నేరుగా స్పందించకుండా ఇది జాతీయ ఐక్యతకు సమయం అని అన్నారు. కాగా పండ్ల దుకాణ యజమాని అహ్మద్ అల్ అహ్మద్ గా గుర్తించిన ఒక అగాంతకుడు కాల్పులు జరిపిన వారిలో ఒకరిపై దాడి చేసి అతని చేతిలోంచి ఆయుధాన్ని లాక్కొని ఉండకపోతే ఈ సామూహిక కాల్పుల్లో మరింత చాలా మంది చనిపోయి ఉండేవారని అధికారులు తెలిపారు. 2023 అక్టోబర్లో గాజాలో ఇజ్రాయెల్ యుద్ధం ప్రారంభమైనప్పటి నుంచి ఆస్ట్రేలియాలోని సినగోగ్లు, భవనాలు, కార్లపై జరిగిన అత్యంత తీవ్రమైన యూదు వ్యతిరేక దాడుల్లో ఆదివారం జరిగిన సామూహిక కాల్పులు ఒకటి. ఏదేమైనా హింస అనేది ఎక్కడున్నా సరే దానికి ఏదో ఒక విధంగా పాక్తో లింక్ ఉందనేది మరొకసారి బయటపడింది. మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంది? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం R Voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు మన ఛానల్స్ ఏనండి. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మీరు చేసే సహాయంతోనే ఈరోజు ఈ ఛానల్ నడుస్తోంది. ప్లీజ్ కొంతకాలం ఆర్ వాయిస్కి ఆర్థికంగా సపోర్ట్ అందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 4 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.